జై భీమ్! జై భీమ్ మిత్రులారా, మీ బానిసత్వాన్ని మీరే పోగొట్టుకోవాలి. అందుకోసం దేవుడి మీద కానీ మహానుభావుల మీద కానీ ఆధారపడొద్దని డాక్టర్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. తరతరాలుగా బానిసత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలి వేసి తరతరాలుగా కుల వ్యవస్థతోటి, మత వ్యవస్థతోటి దుర్లభమైన జీవితాన్ని అనుభవించిన దేశ ప్రజలకు, 90% ఉన్న పేద ప్రజలకు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్వేచ్ఛ సమానత్వాన్ని ఇచ్చి, సర్వ హక్కులు ఇచ్చి స్వేచ్ఛా జీవులుగా ఈరోజు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు హైదరాబాద్లో ఉన్న డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహం మరి సందర్శించడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఓటనే వజ్రాయుధాన్ని మీ చేతికి ఇవ్వడం జరిగింది. అది కత్తి కంటే పదునైంది. ఆ ఓటు ద్వారా మరి రాజైతవా, అమ్ముకొని బానిసైతవా, నీ చేతుల్లో ఉందని డాక్టర్ అంబేద్కర్ గారు మరి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలంతా ఆలోచించి అంబేద్కర్ ఆశయాలను, ఆయన స్ఫూర్తిని ప్రజల్లోకి తీసుకెళ్లి నిత్యం ప్రచారంలో భాగంగా ప్రతి యువత పనిచేసి ఆయన ఆశయాలను కొనసాగించేందుకు ఐకమత్యం కావాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ జై భీమ్! జై భీమ్!
జై భీమ్! జై భీమ్!
దేశంలో ఉన్న నిమ్న వర్గాలంతా ఏకమై ఐకమత్యంతో, అప్రమత్తంతో మరి ఒకే గొడుగు కింద, ఒకే నాయకత్వం కింద వచ్చి మరి రాజకీయంగా రాజకీయ శక్తిగా మారినప్పుడే, అధికారం చేపట్టినప్పుడే, మూడవ పార్టీగా అవతరించి మీరు అధికారం కోసం పోరాడినప్పుడే మీ బతుకులు మారుతాయని చెప్పిండు డాక్టర్ అంబేద్కర్ గారు. ఆ విధంగా దళితులంతా, ఎస్సీ, ఎస్టీ, బీసీలంతా ఏకమై మనం అధికారం చేపట్టాలని సందర్భంగా భీమ్ ఆర్మీ నుండి విజ్ఞప్తి చేస్తూ జై భీమ్!
జై భీమ్! జై భీమ్!
ఈరోజు భీమ్ ఆర్మీ సంస్థ నుండి మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జి మాచర్ల ప్రకాష్ అన్న గారు, అలాగే జోగులాంబ గద్వాల జిల్లా అధ్యక్షులు మన రషీద్ అన్న గారు, విజయ్ అన్న గారు, సునీత్ అన్న, సుమాకర్ అన్న. ఈ యొక్క మా సంఘాలు వేరే అయి ఉండొచ్చు, మా భావాలు మాత్రం అన్నీ ఒకటే. మా భావాలు ఏంటంటే, మా బాబాసాహెబ్ అంబేద్కర్ అయినటువంటి ఆ యొక్క ఆయన చేసిన త్యాగంలో మేము బతుకుతున్నాం. ఆ బ్రతుకుని చాలామంది వృధా ఖర్చు చేస్తున్నారు. మేము మాత్రం కొందరు కొంత ఆలోచనతో, మేము గొప్ప అని చెప్పుకోవట్లేదు ఇక్కడ, కాకపోతే ఆయన ఆలోచనతో, ఆయన భావాజలంతో పనిచేయాలని ఒక ఆసక్తితో మేము ఒక ముందు అడుగేసాం మా జోగులాంబ గద్వాల జిల్లా నుండి. నేను వీళ్ళని పరిచయం చేసుకునే క్రమంలో నా గురించి చెప్పుకోలేకపోయాను. నేనేమో ఒక మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అనే సంస్థ నుండి పనిచేస్తూ ఉన్నాను. జోగులాంబ గద్వాల జిల్లా ఇన్ఛార్జ్, జోగులాంబ గద్వాల జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. మరి ఇక్కడ మా యొక్క జోగులాంబ గద్వాల జిల్లాలో మా పేద ప్రజలు మూఢనమ్మకాలకి బానిసై మేము సంపాదించే సంపాదంతా మా తల్లిదండ్రులు కానీ మా యువత కానీ మూఢనమ్మకాల పేరు మీద ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉన్నారు. సంపాదన అంతా ఒక బిజినెస్ మ్యాన్కి వెళ్ళిపోతూ ఉన్నది, వాళ్ళు ఆదా చేసుకోవట్లేదు అనేసి మేమంతా మా సంఘాలు వేరే కానీ మా భావాలంతా ఒకటే అనేసి మేము నడుస్తూ ఉన్నాం. నాకు వాళ్ళ సపోర్ట్గా, వాళ్ళకి నేను సపోర్ట్గా మా గద్వాల జిల్లాలో పనిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మన తెలంగాణ రాజధాని అయినటువంటి నడిగడ్డ అయినటువంటి మన హైదరాబాద్కు వచ్చారు మన భీమ్ ఆర్మీ సంస్థ నుండి. అలాగే వీళ్ళు వేరే పని మీద వచ్చారు. నేను అనుకోకుండా అన్న వాళ్ళని పరిచయం అయ్యి ఇట్లా కలుసుకున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర కలిసిపోయాం. అలాగే మాట ముచ్చట్లు చెప్పుకొని ఎట్లా ఉన్నాం ఏమన్నా అనేసి మాట్లాడుకున్నాం మంచిగా. అయితే నేను ఇక్కడ సిటీలోనే ఉంటా, హైదరాబాద్లోనే ఉంటా. అన్న వాళ్ళు ఈరోజు పొద్దుగాల బయలుదేరారు ఊరు నుండి. వాళ్ళ పనులు విలువైన వాళ్ళ సమయాన్ని కూడా ఊర్లో వదిలేసి ఇట్లా మహనీయులను చూడాలి, మహనీయుల చరిత్ర తెలుసుకోవాలని వాళ్ళు ఈ రోజు మొత్తం కేటాయించి, ఇది సామాన్యంగా మనం సంపాదిస్తే డబ్బు ఎంత సంపాదించచ్చు, కానీ మన సమయాన్ని మాత్రం ఎప్పుడు సంపాదించలేము. ఇది సంపాదించలేంది, ఒక సెకండ్ వేస్ట్ అయినా సంపాదించలేని సమయాన్ని వాళ్ళు ఒక రోజు మొత్తం కేటాయించి బాబాసాహెబ్ అంబేద్కర్ చరిత్ర తెలుసుకోవాలని, బాబాసాహెబ్ గురించి తెలుసుకోవాలని వాళ్ళ ఆసక్తితో ఆ యొక్క సంఘ యూనిట్తో ఈడ దాకా వచ్చారు. వాళ్ళని కలవాలని నేను కూడా కొంత సమయం, వాళ్ళు ఎక్కువ సమయాన్ని కేటాయించి వచ్చారు. నేను కేవలం ఒక 10-15 నిమిషాల టైం వదిలేసి వాళ్ళ కోసం కలవాలని నేను కూడా ఆశతో వచ్చేసాను. అలా కలుసుకొని మాట ముచ్చట్లు పెట్టుకున్నాం. ఇలా మా పరిచయం ఈరోజు నచ్చింది మిత్రులారా. మరొకసారి జై భీమ్, జై ఇన్సాన్. మీ సోదరుడు ఏదుల నాగరాజ్.
ఓకే, పోదాంపా.